హలో అండి, అందరికీ నమస్తే. ఇవాల్టి వీడియో మీకు ఎన్నో రోజులైపోయింది నా మార్నింగ్ రొటీన్ అయితే మీకు చూయించి. ఇష్టమున్నా లేకున్నా, బాగున్నా బాగలేకపోయినా, చేయాలనిపించినా చేయలేకపోయినా, ఎలా ఉన్నా రెగ్యులర్గా జరగాల్సిన అటువంటి పనులన్నీ కూడా నా రొటీన్ ఎలా ఉంటుందన్నది ఇవాల్టి వీడియో అయితే మీరు చూడబోతున్నారు. ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే ఫాలో అయిపోయింది. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. తుడిచిన ఇంటిని తుడవటం, సర్దిన బట్టలు సర్దటం, చేసిన పనినే చెయ్యటం, ఇదే కదా మన జీవితం. అబ్బా ఎంత బాగుందో అనుకుంటున్నారా? తప్పకుండా కమెంట్ చేయండి, ట్రై చేద్దాం. మనలో కూడా ఒక సింగర్ ఉన్నారు. ఓకే, చూసారా, టైలరింగ్ చేసే వాళ్ళు ఇల్లు ఎంత క్లీన్ చేసినా ఇలాగే ఉంటుంది. అలా అని వదులుదామా అంటే ముందు మనసు ఊరుకోదు. ఇక ఒక్కరోజు దొరికిపోతాం ఏదో ఒక మిస్టేక్ చేస్తే. మనం 20 ఇయర్స్ నుంచి చేసినటువంటి పని కూడా ఒక్కరోజు చాలన్నమాట. ఏంటి ఇలా అంటున్నా అనుకుంటున్నారా? తప్పకుండా మీరు కూడా ఇలాగే ఫీల్ అయి ఉంటారు. ఇక్కడ మీకు వీడియో చూపించాను కదా, బ్లౌజ్ అయితే ఎలాగా అటాచ్ చేసుకోవాలి జారేటువంటి క్లాత్ని అని. తప్పకుండా వీడియో మన ఛానల్లో ఉంటుంది, మీకు యూస్ఫుల్ అవుతుంది. ఇక మార్నింగ్ మార్నింగే చూడండి, దాదాపు నేను 5:15కి అయితే దాదాపు లెగుస్తాను. ఇక ఏ రోజన్నా మనకు కూడా ఉంటుంది కదా ఫ్రస్ట్రేషను, 1 వీక్లోనో 10 డేస్లోనో చేసి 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 డైలీ ఇదే కదా, ఒక్కరోజు చిల్లవుదాం అనుకుంటామా, ఆ రోజే డబుల్ వర్క్ ఉంటుంది. ఇక మార్నింగ్ అయితే మా వారు లేచి తను రెడీ అయ్యి పూజకైతే రెడీ అవుతూ ఉంటారు. నేనైతే ఇదిగోండి కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్న రోజు సూపర్గా ఉంటుంది. మళ్ళీ ఆఫ్టర్నూన్ కన్నా యథావిధి తదాస్థానం. ఇక బ్రేక్ఫాస్ట్ అయితే తను ఒక్కరికే సేమియా చేశాను అనమాట. తను 6 o'clockకే మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోతారు కాబట్టి బాబుకి నాకు ఇడ్లీ బ్యాటర్ ఉంది, దాంట్లో రాగి పిండి మిక్స్ చేస్తాను. మిక్స్ చేసి దోశలు వేసేసాడు. ఈ మధ్య కొంచెం మతిమరుపు అయితే వచ్చింది అని అర్థమవుతుంది. ఏదో ఒక కర్రీలో సాల్ట్ మిస్ అవ్వడం జరుగుతుంది, నోటీస్ చేస్తున్నా. కానీ ఏం చేస్తాంలేండి, కొన్ని ఇయర్స్గా చేస్తూనే ఉన్నాం, ఇంకా ఇయర్స్ చేయాలి. దాంట్లో చిన్న చిన్న మార్పులు చేసుకొని హెల్తీగా వెళ్దామని ఎంతో బూస్ట్గా స్టార్ట్ అవుతాము. అలా వెళ్తున్న క్రమంలో ఏ రోజన్నా ఒక్క రోజన్నా హాలిడే దొరికితే బాగుంటుంది అనిపిస్తుంది, కానీ జరగదు అది. ఇక మా వారికి ఏదో బ్రేక్ఫాస్ట్ బాక్స్ పెట్టేశాను, తను తినేసి అయితే బయలుదేరి వెళ్ళిపోయారు. మంచు చూడండి మామూలుగా లేదు. ఇక చాలామంది అనుకుంటున్నారు ఇది దూరంగా ఉందేమో మరీను ఒక్కరే ఎలా ఉంటారు అనుకుంటున్నారు. లేదండి, మాదొక కమ్యూనిటీ. బట్ నేను వీడియోస్లో చూపించాను అనమాట. మనకి వేరే వాళ్ళవి ఎందుకులే అని నేను ఎవరిని ఇంక్లూడ్ చేయను, మీరు గమనిస్తే మన ఛానల్లో అంతే. కానీ మార్నింగ్ వైబ్స్ సూపర్గా ఉంటుంది. అలా బయటకు వచ్చేసి ఇలా చిల్లయ్యేసి లోపలికైతే వెళ్ళిపోతూ ఉంటాను. ఇక ఇదిగోండి మార్నింగ్ స్టార్ట్. నేను స్నానం చేసి రెడీ అయిపోయి బాబుకి నాకు బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ దోశ బ్యాటర్లో మీకు చెప్పాను కదా, రాగి మిక్స్, రాగి పౌడర్ పిండి, రాగి పిండి కలిపి ఉంచేసుకొని దోశ బ్యాటర్ అయితే రెడీ చేస్తున్నాను. ఎంత బంగారం లాంటి దోశ పోసినా మా వర్ధన్కి అయితే కంపల్సరీ కొంచెమైనా చట్నీ కావాలన్నమాట. తన కోసమైనా గుప్పెడైనా చట్నీ చేస్తాను. ఇదిగోండి ఇంకా రాగిపిండి కలిపేసి అలాగే పక్కన జావ పెట్టుకుంటున్నాను అనమాట. ఇక ఇవాళ అయితే ఒక పెద్ద ఘనకార్యమే చేశాను. చెప్పాను కదా మీకు ఇంతకుముందు, ఎర్లీ మార్నింగ్ లేవగానే టీ తాగేసేదాన్ని, అది కొంచెం చేంజ్ చేశాను. మళ్ళీ ఈరోజు పోసాను అనమాట పొట్టలో. ఆ టీ పోయడం వల్ల పొట్టంతా మంటగా, బాధగాను ఇబ్బందిగానే ఉంది. సరే ఇక అది కూడా అప్పుడప్పుడు ట్రైల్ వేస్తే కూడా మనకు అర్థమవుతుంది ఆ బాడీ దేనికి వైపు ఉంటే గుడ్ ఆర్ బ్యాడ్ అని. మంచి గుడ్ గుడ్ హ్యాబిట్స్ అన్నీ ఇంక్లూడ్ చేద్దామని ప్రయత్నపూర్వకంగా చేస్తూ ఉంటాను. చేసి చేసి వెళ్తూ ఉన్న క్రమంలో ఏదో ఉన్నా జస్ట్ ఒక రోజు రెండు రోజులు మళ్ళీ అది చేంజ్ అవుతుందన్నమాట. చేంజ్ అయినప్పుడు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. మేబీ 2026లో అందరూ తీసుకునే రెవల్యూషన్ ఏంటో తెలియదు, కానీ ఈ 2026లో మాత్రం నేను ఇంకా స్ట్రాంగ్ అవ్వాలని, మైండ్ సెట్ స్ట్రాంగ్ అవ్వాలని మాత్రం బాగా గట్టిగా కోరుకుంటున్నాను. ఆ మైండ్ సెట్ గట్ హెల్త్ నుంచి మైండ్ సెట్ స్ట్రాంగ్ అవుతుందని ఇంకా అనిపిస్తుంది. ఇంతకుముందు ఎవరైనా ఏమన్నా అనేస్తే ఏడ్చేసేదాన్ని. దాదాపు ఒక 2 ఇయర్స్ నుంచి గమనిస్తున్నాను, నన్ను నేను కొంచెం స్ట్రాంగ్ చేసుకున్నాను. ఏడవటం మన జన్మ హక్కు కాదు, నవ్వుతూ ఉండడం అని. కాకపోతే అందరికీ నచ్చదు, మనకు వాళ్ళకి నచ్చాల్సిన అవసరం లేదు. <laughs> మన నవ్వుని కోల్పోతున్నాము అన్నది మనకు మనం గుర్తించుకోవాలని అనిపించింది. ఓకే, అందరూ ఉన్నప్పుడు కాకపోయినా అట్లీస్ట్ మనం ఎలా ఉంటాము ఏంటన్నది మనం ఒంటరిగా ఉన్నప్పుడన్నా మనం ఎంజాయ్ చేద్దామని అనిపిస్తుంటుంది అనమాట. దానికి ప్లస్ పాయింట్ ఏంటంటే స్టిచ్చింగ్. నా ఫీల్ ఆ టైంలోనే కదా మనం మనతో స్పెండ్ చేస్తాం అనిపిస్తుంది. ఓకే, ఇక్కడ రాగి పిండి నేను మిక్స్ చేసి ఇక్కడ రాగి జావ కూడా పెట్టేస్తాను పక్కన. ఒక గ్లాస్ రాగి జావ కంపల్సరీగా మార్నింగ్ తీసుకుంటుంటాను. వీక్లీ 5 డేస్ అనుకోవచ్చు, ఒక రెండు రోజులు మాత్రం డుమ్మా కొట్టేస్తుంటాను అనమాట. ఇక కొంచెం చెప్పాను కదా, కొంచెం వీక్గా అనిపిస్తుంది. అంటే మంచి యాక్టివ్గా ఏ రోజు కూడా డేలో పడుకోవడం, నేను పని చేయలేను బాబు అని నేను రిలాక్స్ అవ్వడం అయితే ఇప్పటివరకు అయితే నేను చూడలేదు. మేబీ అది మరి ఇంకా ఎప్పుడూ ఒకేలాగా ఉండం కదా, ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలీదు. నాకైతే కళ్ళు కనిపించే అన్ని రోజులు, కాళ్ళు తిరిగే అన్ని రోజులు మాత్రం పని చేస్తూనే ఉంటాను. ఒకరి కోసం కాదు, మనం చెయ్యాలి, అది ఇంకంతే. ఇంక ఇదే లైఫ్ అనేది ఇలా డిజైన్ చేసింది, దాన్ని భారంగా కాకుండా బాధ్యతగా లీడ్ చేద్దామని వెళ్తూ ఉంటాను. అది ఎంతవరకు బాధ్యతగా చేస్తున్నా అన్నది ఏమో తెలీదు. ఏంటో ఈరోజు అలా మాట్లాడాలనిపిస్తుంది మీతోటి. ఇక మీరు మిస్ అయ్యారు కదా ఈ మధ్య, నేను ముగ్గు చూపించలేదు. ఇదిగోండి, ఇంకా పెద్ద ముగ్గులు వేయాలని కోరుకున్నా టైం లేదు. ఇక గార్డెన్లోకి వచ్చేసాను. ఎందుకు అని అంటే అది పెద్ద గార్డెన్ కాకపోయినా మినీ గార్డెన్ అయినా సంతోషమే. బాబుకి చట్నీ చేయాలి అనేసి ఫ్రెష్గా మిర్చి కట్ చేద్దామని వచ్చేసాను. బాబోయ్, నేనైతే ఒక 15 ఇయర్స్ బ్యాక్ తిన్న ఒక కర్రీ నైట్ రోట్లో నూరి చేశాను అనమాట. ఎంత బాగుందంటే 4-5 పచ్చిమిర్చి, ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు రోట్లో జీలకర్ర, రాక్ సాల్ట్ వేసి బాగా నూరి తాలింపు వేసి ఆఫ్ చేసిన తర్వాత కాచి చల్లార్చిన పాలు పోసుకొని చేశాను అనమాట. అద్భుతంగా ఉంది, నిజంగా అద్భుతంగా ఉంది. ఇంకా అట్లాంటి ప్రయోగాలు చేస్తుంటాను, పాతవే అప్పుడప్పుడు గుర్తు చేసుకొని చేస్తుంటాను. సరే అది వంట బాగుందా లేదా అని మా ఇంట్లో వాళ్ళు చెప్పాలి, అది ఎప్పుడు కాంప్లిమెంట్ ఉండదులేండి, నాకు నేను ఫీల్ అవుతుంటా బాగుంది ఓకే అని. సరే చూసారు కదా ప్లేట్ ఇలా ఉంది బ్రేక్ఫాస్ట్ అయితే. ఎంత ఆలోచించి నలుగురు ఉంటే ఇంట్లో 4 రకాలుగా తింటుంటారు ఎవరింట్లో అయినా. ఇక సైలెంట్గా తిన్నారు అని అంటే వాళ్ళు ఇక ఓటేసినట్టే అని మనం ఫీల్ అవడమే, చెప్పాలి అని కోరుకోకూడదు అనమాట. నా ఫిలాసఫీ ఇంక అంతే. ఇక బ్రేక్ఫాస్ట్కి రెడీ చేసి బాబుకి ఇచ్చాక నేను ఇక్కడ ఫ్రైడే మాత్రం మిస్ అవ్వను, నాకు ఇష్టం అనమాట. ఇంకా అమ్మవారికి స్తోత్రాలు చదువుకుంటూ కొంచెం కుంకుమార్చన చేసుకుంటాను. ఇంతకుముందు తెలియక కుంకుమార్చన అంటే ఓ అమ్మవారికి కనిపించకుండా డబ్బా కుంకుమంతా చదువుతూ వేసుకోవడమేమో అనుకునేదాన్ని. చెప్పాను కదా తెలుసుకునే క్రమంలో ఉన్నాను అని. ఆ పెట్టిన కొంచెం చిటికెడు కుంకుమైనా మనం మనసుతో ధ్యానించుకుంటూ ఆ కొంచెం కుంకుమనే మనం డైలీ ధారణగా వాడాలి అనని తెలిసిన తర్వాత ఇక కుంకుమ అనేది అలా తీసుకొని మంత్రంతో అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకుంటూ కుంకుమార్చన అయితే చేసుకున్నాను. నేను చెప్పాను కదండి ఇంతకుముందు చాలా వీడియోస్లో గంటలు గంటలు పూజ చేయడానికైతే టైం లేదు అని కాదు, అలా ఎవరి చేసేటువంటి పని వాళ్ళు డివైడ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అన్నట్లు. ఇక నిత్య పూజ అయితే మా వారే చేస్తారు. తను చేసే టైంకి అయితే నాకు టైం సెట్ అవ్వదు కాబట్టి నేను బాబు వెళ్ళిన తర్వాత ఇక ఇద్దరు ఎటు వాళ్ళు అటు వెళ్ళాక ప్రశాంతంగా కూర్చొని నాకు చేతైనటువంటి నా మనసుకి నచ్చిన స్తోత్రాలు నేను చదువుకుంటానన్నమాట. అలా అని ఎక్కువ టైం ఏమీ స్పెండ్ చేయను, కొద్ది టైం అయినా మనసు లగ్నం చేసి అక్కడ ప్రశాంతంగా ఉండాలన్నది నా ఆలోచన. సరే అక్కడి నుంచి ఇక బ్రేక్ఫాస్ట్ అయితే తినేసి మన డ్యూటీకి అయితే స్టార్ట్ అయ్యాను. ఇక్కడ ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? రేపు సంక్రాంతి వస్తుంది కదండి, దాదాపు ఎవరికైనా ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఇదే ఆలోచన వస్తుందేమో, ఈ పండగకి ఏ కొత్త డ్రెస్ కుడదామా, ఇది కుడదామా, లేదు లేదు ఇది కుట్టేశాను, ఇది కుడదామా అని ఆలోచిస్తూ ఫాల్స్ వేస్తున్నా అనమాట. ఇక స్టిచ్చింగ్ అయితే అయిపోయి ఒక 2 బ్లౌజులు కుట్టి మాకు తెలిసిన వాళ్ళు ఇరుముడికి పిలిచారనమాట, స్వాములు వెళ్తున్నారని. ఇక అక్కడికి వెళ్ళేసి వచ్చేసాను ఆఫ్టర్నూన్. వచ్చి మళ్ళీ ఒక 2 బ్లౌజెస్ స్టిచ్ చేసి ఈవినింగ్ అయితే ఇక ఇక్కడ ముక్కలంతా క్లీన్ చేసేస్తున్నాను. ఇక అమ్మ ఫోన్ చేసింది వస్తున్నానని, బయటికి వెళ్ళాలి. బయటికి అని అంటే మాకు నైటు అయ్యప్ప స్వాములు పడి పూజకి పిలిచారనమాట మా వెంచర్లో వాళ్ళు. ఇక మహా ఆనందం. ఇంట్లో ఇలా ఇల్లు క్లీన్ చేసి చక్కగా వంట చేసేసి చక్కగా భజనకైతే వెళ్ళాము. మహాప్రసాదం అండి. అదృష్టం ఉండాలి అనుకుంటా నేనైతే అయ్యప్ప స్వామి భజనకి వెళ్ళడానికి. ఎవరు పిలిచినా ఆనందంగా వెళ్తాను. ఇక్కడ అమ్మ వస్తే నేను వీడియో తీస్తుంటే నవ్వుతుందనమాట, నన్ను ఎందుకు చూపిస్తున్నావు అనేసి. పర్వాలేదులేమ్మా, మన వాళ్ళు అడుగుతుంటారు అప్పుడప్పుడు, అందుకని నేను చూపిస్తున్నాను నవ్వుతున్నాను. ఇక అక్కడి నుంచి నేను, లలిత వాళ్ళ పాప, ఇంకా అలాగే అమ్మ నాకు చాలా సపోర్టివ్ అండి. లలిత మాత్రం కంప్యూటర్ వర్క్ చేస్తుంది. వీలైతే ఒక వీడియో కూడా మీకు షేర్ చేస్తాను, పెద్ద మిషన్ అనమాట. ఇక భజన అయితే చూసేసి ఆ స్వామిని దర్శనం చేసుకొని ప్రసాదం అయితే తీసుకొని వచ్చేసాము ఇంటికి. ఇక మళ్ళీ మొదలు ఏంటి, నెక్స్ట్ డే డ్యూటీ. ఇక తప్పనిసరిగా మనం చేసే డ్యూటీ చేయాల్సిందే. కొంచెం ముందు వెనక రొటీన్ అంతా ఇలాగే వెళ్తుంది. కానీ ఇలా ఎప్పుడన్నా ఒకసారి మనకి నచ్చినట్లు ఏదైనా ఒక గుడికి కానీ లేకపోతే అలా వెళ్ళొస్తే ఫీల్ బాగుంటుందన్నమాట. ఎందుకంటే మనమంటూ సాయంత్రం అయ్యేసరికి మనతో మాట్లాడడానికి ఎవరు ఉంటున్నారు, మన పనితో మనమే మాట్లాడుకుంటున్నాం. ఓకే, బాగుందా ఈ వీడియో? నచ్చుంటే లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.